రెడీ? అందరికీ నమస్కారం. నా పేరు doctor P Sampath Kumar, National Human Rights Council NHRC national chairman and founder. ఇటీవల కాలంలో కే కోటపాడు మండలం, అనకాపల్లి జిల్లా, కే సంతపాలెం గ్రామ పంచాయతీ, కేకే అగ్రహారం. ఈ పంచాయతీ పేరు మీరు వినే ఉంటారు. కే సంతపాలెం పంచాయతీ, కే కోటపాడు మండలం. ఈ మండలంలో సర్పంచ్ కాని సర్పంచ్, ప్రెసిడెంట్ కాని ప్రెసిడెంట్ అయినటువంటి చల్లా సింహాద్రి నాయుడు మరియు చల్లా సత్యం, అతని అనుచరులు యొక్క భాగోతంపై నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మా సంస్థకు అందిన ఫిర్యాదు మేరకు ఇటీవల మేము ఆ పంచాయతీలో జరుగుతున్న ఇచ్చినటువంటి ఫిర్యాదులు అవునా కాదా అనే విషయంలో నిజ నిర్ధారణ చేసుకోవడానికి కోసం నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఆ గ్రామ పంచాయతీలో జరుగుతున్న అన్యాయాలు వెలుగులోకి ఒక్కొక్కటిగా వస్తున్నాయి. ఈ సందర్భంగా మేము పంచాయతీ సర్పంచ్ని నిలదీసే క్రమంలో ఆయన అనారోగ్య కారణాన్ని చూపిస్తూ అక్కడి నుంచి బయటకు వెళ్ళడం జరిగింది. వితిన్ 10 నిమిషాల్లో మేము కొన్ని ప్రశ్నలను అక్కడ ఉన్నటువంటి ఎంపీపీ గారి ముందు విడుదల చేయగా, అక్కడ జనాల ముందు విడుదల చేయగా, హడలెత్తినటువంటి సర్పంచ్ హుటాహుటిన 10 నిమిషాల్లో, అంటే సుమారు విశాఖపట్నం నుంచి కేకోటపాడు నాకు తెలిసి 60 నుంచి 90 కిలోమీటర్ల దూరం మధ్యలో ఉన్నటువంటి దూరాన్ని కేవలం 10 నిమిషాల్లో వాయు వేగాలతో వచ్చి మా ముందు నిలబడ్డ విషయం మీ అందరికీ తెలుసు. ఈ విషయాన్ని ఎంక్వైరీ చేయడానికి, అవునా కాదా నిజ నిర్ధారణ చేసుకోవడానికి కోసం వెళ్ళినటువంటి National Human Rights Council NHRC సంస్థపై తన కుమారుడైనటువంటి ప్రణయ భాస్కర్ మరియు అల్లుడైనటువంటి సబ్బవరం వాస్తవ్యులైనటువంటి ఆయన అల్లుడు గారు మా పైన దాడి చేయడానికి ప్రయత్నించిన విషయం కూడా ఆ గ్రామ ప్రజలందరికీ తెలిసిందే. అయితే దానికి సంబంధించి మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి నిరాకరించినటువంటి వారు సదరు సర్పంచ్ ఎటువంటి సమాధానము ఇవ్వలేదు. ఇందులోకి సంబంధించి ఎవరైతే సర్పంచ్గా పిలువబడుతున్నారో సల్లా సింహాద్రి నాయుడు గారు, ఈయన కేవలం యాక్టివ్ సర్పంచ్, స్లీపింగ్ సర్పంచ్ ఆయన భార్య అయినటువంటి మంగ, క్షమించాలి, మంగ గారు దానికి సర్పంచ్. ఆవిడ స్లీపింగ్ సర్పంచ్ అని చెప్పొచ్చు, ఈయన యాక్టివ్ సర్పంచ్ అని చెప్పొచ్చు. సర్పంచ్గా ఈయన పోస్ట్ మాస్టర్గా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాన్ని నిర్వహిస్తూ ప్రజా వేదికల్లో ఈయనే ఉంటారు, ప్రజా సమస్యల్లో ఈయనే ఉంటారు, రాజకీయాల్లో ఈయనే ఉంటారు. మరి ఏ సమయంలో పోస్ట్ మాస్టర్ గిరిని ఉపయోగిస్తున్నారో తెలియడం లేదు. ఉద్యోగ అంటే ఆయన ఆఫీసులో ఉండాల్సిన సమయంలో జరుగుతున్నటువంటి ప్రజా దర్బార్కి ఆయన ఎలా ప్రత్యక్షమవుతున్నారో కూడా అర్థం కాలేదు. దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ చేతుల్లో ఉన్నాయి. త్వరలో నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆ సర్పంచ్ యొక్క అభియోగాలను నిరూపించడానికి ప్రజా ప్రయోజన వాజ్యాన్ని పిటిషన్ను హైకోర్టులో దాఖలు చేయనుంది. అవినీతి పరులని ఎవరిని కూడా విడిచిపెట్టే ప్రసక్తే ఉండదు, అనుచరులను కూడా విడిచిపెట్టే ప్రసక్తి ఉండదు. మీరు చేసినటువంటి దౌర్జన్యాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. కాబట్టి తప్పనిసరిగా వీటిపైన నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అన్నీ కూడాను ఆధారాలతో వేస్తుంది. ఈయన పోస్టాఫీసులో అవినీతికి పాల్పడినట్టు ఈయన పైన ఆరోపణలున్నాయి. భూ కబ్జాలు వీరు ఈయన అనుచరులు చేసినట్టు ఆధారాలు ఇవ్వబడ్డాయి. చీటీలు వేసి, చిట్టీలు అంటే చిట్టీలు, డబ్బులు చిట్టీలు వేసి గ్రామస్తుల నుంచి డబ్బులు వసూలు చేసి ఆ చిట్టీలు వాళ్ళకి ఇవ్వకుండా అనధికారికంగా నడిపిస్తున్నటువంటి విషయం కూడా వెలుగులోకి వస్తుంది. కేసంతపాలెం పంచాయతీ సర్పంచ్గా భార్య ఉంటుండగా, తన భార్య ఉంటుండగా ఈయన యాక్టివ్ సర్పంచ్గా ఉండడం కూడా ఎంతవరకు రాజ్యాంగబద్ధమైనదో ఆయన కోర్టు వారికి తెలియజేయాల్సి ఉంటుంది. గత 20 సంవత్సరాల నుంచి సర్పంచ్ ఎవరైనా గౌరవనీయులైనటువంటి శ్రీ సల్లా సింహాద్రి నాయుడు గారి అన్నదమ్ములు ముగ్గురు మాత్రమే హవా నడిచిందని అక్కడ ప్రజలు చెప్పడం విశేషం. గత 5 సంవత్సరాలుగా 5 సంవత్సరాలుగా ఆ గ్రామంలో పంచాయతీ సభలు వీరే నిర్వహిస్తున్నట్టు సమాచారం. ఈ ప్రశ్నలు అడిగిన మరుక్షణమే సదరు సర్పంచ్ గారు వచ్చి సమాధానాలు చెప్తానని చెప్పి అడిగే సమయంలో అన్నింటినీ దాటవేసి అక్కడి నుంచి వేరే రకంగా కథని మలుపు తిప్పిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఈ విషయంలో పంచాయతీ సర్పంచ్ ఎవరైనా పోస్ట్ మ్యాన్ అని అంటుంటారు తప్ప ఏ ఒక్క ప్రజలకు కూడా ఆవిడ భార్య పేరు కానీ దాన్ని కానీ ఉచ్చరించకపోవడం విశేషం.
1994 యాక్ట్ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ముగ్గురు పిల్లలున్నవారు సర్పంచ్గా పోటీ చేయడానికి అనర్హులు. వైస్ ప్రెసిడెంట్ కావాలని తప్పుదో పట్టించారని కూడా మా దృష్టికి వచ్చింది. అది ఎంతవరకు నిజమని ప్రశ్నించే విషయంలో కూడా సమాధానం చెప్పకుండా దాటవేశారు. పంచాయతీ సర్పంచ్ మాత్రమే వేతనాలకు అర్హులు అయినా 50,000 రూపాయలు ఉప సర్పంచ్, వార్డు మెంబర్స్ పేరు మీద చెల్లించారని అభియోగాలున్నాయి. అది ఎంతవరకు నిజమని చెప్తే చెప్పకుండా దాటవేశారు. మీరు చేసే తీర్మానాలు మెంబర్స్కి ఎవరికి తెలియకుండా ఫోర్జరీ చేశారనే అభియోగం ఉంది. చంద్రయ్యపేట నుంచి కే. సంతపాలెం జగనన్న కాలనీ వరకు ఉన్న రోడ్డు పక్క భూములు పోరంబోకు ప్రభుత్వ భూములను అమ్మేశారనే అభియోగం కూడా ఈయన గారిపై ఉంది. ఇల్లులు కట్టాలన్నా షాపులు కట్టాలన్నా ఈయనే డబ్బులు తీసుకుని అనుమతులు ఇస్తున్నట్లు ఈయనపై అభియోగం ఉంది. దళిత భూములు ఈయన పేరు మీద ఎలాగ వచ్చాయో దానికి సమాధానం సదరు సర్పంచ్, యాక్టివ్ సర్పంచ్ గారే చెప్పాలి. ప్రభుత్వ భూములు వీరిపైన వీరి అనుచరుల పైన రాయించుకున్నారంటూ కొందరు మా దృష్టికి తీసుకొచ్చారు. అది నిజమా కాదా అనే విషయం మీద కూడా ఆయన సమాధానాన్ని దాటవేస్తూ మాకు సమాధానం చెప్పకుండా తప్పించుకున్నారు. ప్రభుత్వ భూములు కబ్జాలు చేసి అమ్మేశారని, వీరు వీరి అనుచరుల ఆగడాలకు అంతుపట్టలేదని కొందరు బాధితులు మా దగ్గర మొరపెట్టగా అది ఎంతవరకు నిజమని వివరణ కోరడానికి వెళితే ఆయన తప్పించుకోగా ఆయన కుమారుని చేత అల్లుడి చేత మా మీద దాడి చేయడానికి ప్రయత్నించిన విషయం వీడియోలతో సహా రుజువుకున్నారు, ఆధారాలు ఉన్నాయి. పోస్ట్ ఆఫీస్ ఆయన ఇంట్లోనే పెట్టుకున్నారు. ఆయన ఇంట్లోనే పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. ఎవరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా పబ్లిక్ వాళ్ళు వెళ్ళడానికి వీలు అవకాశాలు ఉండవు. అంటే ఆయన మేడ మీదకి వెళ్ళాలంటే ఆ ఇంటి గుండానే వెళ్ళాలి. అది పబ్లిక్ ప్లేసా, ఆయన ఇంటి ప్లేసా, పబ్లిక్ ఆఫీసా, పోస్ట్ ఆఫీస్ అనేది పబ్లిక్కి సంబంధించిందా లేకపోతే ఆయన సొంతానికి సంబంధించిందా అనే అనుమానాలు కూడా చాలామంది స్థానికులు వ్యక్తం చేసిన విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. 2023 రీసర్వేలో ఎంఆర్ఓ, డిటిఓ, విఆర్ఓలను చల్లా సత్యం ఏం చెబితే అదే చేశారనే అభియోగం వాళ్ళ మీద ఉంది. అవునా కాదా అని ఎంక్వైరీ చేస్తే సదరు చల్లా సత్యం గారు చల్లగా జారుకున్నారు, ఆ వేదిక నుంచి చల్లగా జారుకున్నారు తప్ప సమాధానం ఇవ్వలేదు. రెవెన్యూ పరిధిలో ఇతర ఊర్లో ఉన్న వారికి చల్లా సత్యం లంచం తీసుకుని రీసర్వే మొత్తం రెవెన్యూ తన గుప్పెట్లో పెట్టుకున్నారనే అభియోగం ఈ చల్లా సత్యం మీద ఉంది. కానీ దానికి సమాధానం చల్లా సత్యం చల్లగా కూడా ఇవ్వలేదు. వేడిగా మాత్రం రియాక్ట్ అయిన విషయాన్ని ప్రజలు గమనించాలి.
అతని అనుచరులతో కలిసి గ్రామకంఠంలో ఉన్న నూతిని కప్పించి కబ్జా చేశారనే ఇతరులు అభియోగం ఉంది. దానికి సమాధానం ఆయనే చెప్పాలి. మరి ఈ పొలంలో ఉన్న తరతరాలుగా ఉన్న నూతిని కప్పి ఒక అమాయక రైతులకు అన్యాయం చేశారని కొంతమంది అభియోగం చేశారు. దానికి సమాధానం కూడా సదరు యాక్టివ్ సర్పంచ్ గారే చెప్పాలి. స్లీపింగ్ సర్పంచ్ గారికి మేము అడగట్లేదు, ఎందుకంటే ఆవిడ ఎందుకు వెళుతున్నారో చేస్తున్నారో లేదనేది మాకు తెలియదు. యాక్టివ్ సర్పంచ్గా ఈయన యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినటువంటి ఆధారాలు మాత్రమే మా దగ్గర ఉన్నాయి. అమాయక రైతు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చినా వారికి న్యాయం జరగలేదని, దీనిలో ప్రధాన పాత్ర పోషించారని, పోలీసులు ఫిర్యాదు స్వీకరించకపోవడానికి కూడా ఈయనే కారణమనే విషయం మీద కూడా ప్రశ్నించడానికి వెళ్ళిన నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ NHRCకి సదరు సర్పంచ్ గారు ఎటువంటి సమాధానం ఇవ్వకపోవడం విశేషం. అదేవిధంగా అనుమతులు లేకుండా, అదే పొలంలో అనుమతులు లేకుండా ప్రభుత్వ చెరువు కట్టుపై బోరు తవ్వించి విద్యుత్ మీటర్లు వేయడంలో ఆయన హస్తం ఉంది అని అంటున్నారు ప్రజలు. మరి సమాధానం చెప్పాల్సినటువంటి సర్పంచ్ గారు సమాధానం చెప్పకుండా చేతులు ఎత్తేశారు. నాయుడు చెరువు దగ్గర భూమిని కబ్జా చేసి ఒక అమాయకురాలి చెయ్యి విరగడానికి కారణమయ్యారని, ఆయనపై వచ్చిన ఆయన అనుచరులు ఆవిడపై దాడి చేశారని ఒక అభియోగానికి సమాధానం కోరిన సదరు సర్పంచ్ గారు నోరు మెదపలేదు, సమాధానం చెప్పలేదు. 2019 నుండి 2025 వరకు తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి రెవెన్యూ అధికారులతో యొక్క కుమ్మక్కై మ్యూటేషన్ చేయించారని ఆయన పైన అభియోగం ఉంది. దళితులకు దళితులకు మధ్య ఈయనే గొడవలు సృష్టించారని చల్లా సత్యం ఈయన అనుచరులని అంటున్నారు. మరి దానికి సమాధానం చల్లా సత్యం గారు చల్లగా చెబితే బాగుండేది, ఆ రోజు చెప్పలేదు. ఏ తగువు వచ్చినా నేనే చూసుకుంటాను, ప్రశ్నించే వారిపై దాడి చేయండి అని అనుచరులు రెచ్చగొట్టి పంపిస్తారని అంటున్నారు, నిజమేనా అని అడిగితే సమాధానం చెప్పలేదు. కాదు కదా, national human rights council NHRC సభ్యులు ప్రశ్నలు అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా ఆయనపైనే తన కుమారుణ్ణి, తన అల్లుడిని రెచ్చగొట్టిన వైనం మీరు వీడియోలో చూసుంటారు. ఏ తగువ వచ్చినా, క్షమించాలి, కేసంతపాలెం రెవెన్యూ భూముల్లో కొబ్బరి తోట ఖాళీ భూమిని 60 సెంట్ల భూమిని అతను అతని అనుచరులు కబ్జా చేశారని అన్నారు. అవునా కాదా అని ప్రశ్నిస్తే అవును కాదు అనే రెండు సమాధానాలు కూడా సదరు సర్పంచ్ గారు ఇవ్వలేకపోవడం విశేషం. కేకే అగ్రహారం గ్రామ సంకటంలో ఉన్న 60 సెంట్ల భూమిని కబ్జా చేసి చుట్టూరా కంచె వేసి దారులు లేకుండా ప్రజలను అష్టభంగం చేశారు అని ఆయన మీద అభియోగం చేశారు కొంతమంది. ఇది నిజమా కాదా అని ప్రశ్నించేటటువంటి National Human Rights Council NHRC national chairman మరియు అనుచరుల నోరు నొక్కడానికి ప్రయత్నించినటువంటి విషయం అతిశయోక్తి కాదు. రెట్ట చెరువు దగ్గర 5 మంది అన్నదమ్ములు కలిసి ఆస్తిని అతని అనుచరులకు కట్టబెట్టి ఇతరులకు బెదిరించారని ఆయనపై ఒక అభియోగం ఉంది. నిజమా కాదా? సమాధానం మాకు చెప్తారా, హైకోర్టులో చెప్తారా? అది సర్పంచ్ గారే నిర్ణయించుకోవాలి. ఎర్రకన్న కలము దగ్గర గడ్డ పొరబోకు కబ్జా చేశారంటున్నారు. దీనిపై విచారణ జరగాలి. అవునా కాదా తేలాల్సి ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ జోక్యం చేసుకుంటుందా లేదా, స్టేట్ గవర్నమెంట్ జోక్యం చేసుకుంటుందా లేదా వేచి చూసిన తర్వాత National Human Rights Council NHRC తన దారి, తన సత్తాన్ని చాటి న్యాయం చేసే దిశగా అడుగులు వేయబోతుందని తెలియజేస్తున్నాం. జలజీవన మిషన్లో భాగంగా నీళ్ల ట్యాంకును కట్టించడానికి 2 లక్షలు తీసుకున్నారంటూ 63 మరియు 63 గజాల భూమి ఇంకా పంచాయతీకి రిజిస్ట్రేషన్ చేయకుండా దోచేయాలని చూస్తున్నారంటూ అభియోగం ఉంది. పంచాయతీకి రిజిస్ట్రేషన్ చేశారా లేదా? ఈ అభియోగం నిజమా అబద్ధమా? పూర్తి ఎంక్వైరీ దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం ఉంది. దానిని నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిలే పూర్తిగా చేస్తుంది. అందుకు సమయం పడుతుంది కాబట్టే ఈ వీడియో చేయాల్సి వస్తుంది. అన్ని ఆధారాలు సేకరించాక తప్పకుండా పంచాయతీ రక్షణ కోసం, ప్రజా రక్షణ కోసం, ప్రజా ప్రయోజనం కోసం ఎటువంటి లాలీచూలకు లొంగకుండా, ఎటువంటి ఒత్తిళ్లకు లొంగకుండా National Human Rights Council NHRC పోరాడుతుందని నేషనల్ చైర్మన్గా ప్రజలకు, ఆ బాధితులకు హామీ ఇస్తున్నాం. పంచాయతీ తీర్మానాలన్నీ వార్డు మెంబర్స్, సర్పంచ్, ఉప సర్పంచ్ కొందరి సంతకాలు తాము పెట్టలేదని అంటున్నారట. దాన్ని ఫోర్జరీ చేశారని కొంత అభియోగం. వాటిని ఫోర్జరీ చేశారా లేదా? కాబట్టి పంచాయతీ ఫైళ్లు కూడా ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించి వాటిని పైన నిజ నిర్ధారణ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దీనిపైన కోర్టు వారికి నివేదించి పంచాయతీ రికార్డులన్నీ కూడాను తప్పనిసరిగా ఫోరెన్సిక్ ల్యాబ్కు వెళ్ళి అక్కడ అవును వారి సంతకాలా కావాలని తేల్చాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఇవి దీన్ని బట్టి తెలియజేస్తున్నాం. కేకే అగ్రహారం రెవెన్యూ పరిధిలో ఉన్న గ్రామకంఠం ఊరు మధ్యలో ఉన్న 60 సెంట్ల భూమి వైసీపీ నాయకులు సర్పంచ్, ఉప సర్పంచ్ అయినటువంటి కొలుపోలు గోవిందు, చల్లా రాము, తేజ వగైరా చుట్టూరా కంచె వేసి జనాల రాకపోకలకు తిరగకుండా నిర్బంధించిన మాట వాస్తవమా కాదా? ఇది నిజమా కాదా? లేదా గ్రామస్తులందరికీ నిజంగానే పిచ్చి పట్టి ఆరోపణలు చేస్తున్నారా? దీనిపైన కూడా ఎంక్వైరీ జరగాల్సి ఉంటుంది, జరుగుతుంది కూడా.
సర్వే గ్రామంలో గ్రంథాలయం సర్వే నెంబర్ 127 కేసంతపాలెంలో 4 సెంట్ల భూమిని కేటాయించినట్లు తీర్మానంలో ఉంది. ఆ తీర్మానపు రికార్డులు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ చేతుల్లో ఉన్నాయి, NHRC చేతుల్లో ఉన్నాయి. మరి అక్కడ గ్రంథాలయం ఉందా? ఉంటే ఏమైంది? గ్రంథాలయం మాయమైపోయిందా? లేకపోతే ఆ భూమి మాయమైపోయిందా? ఏమైందో ఆ సర్వే నెంబర్ తాలూకా 127 ఏదైతే మీరు తీర్మానం చేసి ఉన్నారో ఆ తీర్మానానికి సమాధానం సర్పంచ్ గారు చెబుతారా, యాక్టివ్ సర్పంచ్ గారు చెప్తారా, లేకపోతే స్లీపింగ్ సర్పంచ్ గారు చెప్తారా? ఎవరు బాధ్యత వహిస్తారో వహించాల్సిందేనని నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఈ సందర్భంగా తెలియజేస్తుంది. National human rights council NHRC ఇచ్చినటువంటి సమాధానాలు ఎటువంటి సమాధానాలు రాలేదు. పైగా కేసంతపాలెంలో ఎకరాకి 2000 తీసుకున్నారని, 1000 ఎకరాలు అన్నదమ్ములు 2015లో దాన్ని కబ్జా చేసి అమ్మేసి వేశారని ఒక పెద్ద ఆరోపణ. ఒకటి కాదు, రెండు కాదు, 1000 ఎకరాల స్థలం. ఈ 1000 ఎకరాల స్థలానికి సంబంధించిన సర్వే నెంబర్కి సంబంధించిన ప్రతి సాక్ష్యాన్ని సంపాదించడానికి నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ప్రయత్నిస్తుంది. కేవలం సాక్ష్యాధారాలు సంపాదించి అవునా కాదా అని తెలుసుకొని దానిపై కంపల్సరీగా తప్పనిసరిగా ఎంక్వైరీ రిపోర్ట్ కోర్టు ద్వారా వచ్చేలా ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని పబ్లిక్ లిటిగేషన్ వేయడానికి నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సిద్ధమవుతుంది. ఆలస్యం కావచ్చేమో, కానీ కే కోటపాడు ప్రజలకు, కేసంతపాలెం పంచాయతీ ప్రజలకు ఊపిరి వస్తుంది. ధైర్యంగా మీ పనులు మీరు చేసుకుంటారు. మీ అందరికీ ఒక ధైర్యం అనేది నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఇస్తుంది, భరోసా ఇస్తుంది. తప్పనిసరిగా బాధితులు ఉంటే మా దగ్గరికి రండి, మాతో నడవండి, మేము మీకోసం పోరాడతాం, మీకోసం ఏ న్యాయం చేయాలో దానికోసం చేస్తాం. తప్పుడు పనులు చేశారని తేలితే న్యాయస్థానాలు ఎవరిని విడిచిపెట్టదు. శిక్షకు రెడీగా ఉంటామంటున్నారు, ఛాలెంజ్లు చేస్తున్నారు, చాలా సంతోషం. తప్పు చేసిన వారు తమకు తామే శిక్ష అనుభవిస్తారా లేదా తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తారా అనేది సెకండరీ అయితే, ఇటీవల కాలంలో మాకొచ్చిన సమాచారం, ప్రస్తుతం పాలకవర్గం తెలుసుకోవాల్సిన సమాచారం, ఎవరైతే సదరు సర్పంచ్ యాక్టివ్ సర్పంచ్గా వెలగాడుతున్నటువంటి కేసంతపాలెం యాక్టివ్ సర్పంచ్గా విధులు నిర్వహిస్తున్నటువంటి చల్లా సింహాద్రి నాయుడు గారు ఉన్నారు. ఆయన కుమారుడు కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారని, ఆయన కేవలం వైసీపీ వాళ్ళకే అన్ని సమకూరుస్తున్నారని, ప్రభుత్వం రాజ్యాంగపరంగా పేదలకు అందాల్సినటువంటి ఇవన్నీ కూడా అందించకుండా వాటిల్లో కూడా రాజకీయం చేస్తున్నారనే విషయం ఈ మధ్యనే వెలుగులోకి వస్తుంది. దానిపైన కూడా దృష్టి పెట్టింది National Human Rights Council NHRC. అలాగే ఆ రోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ వచ్చిన సమయంలో ఆయన డ్యూటీగా ఉండాల్సిన సమయంలో అక్కడ గొడవలు ఎందుకున్నారనే విషయం పైన కూడా రేపు కోర్టులో సమాధానం చెప్పాల్సిన బాధ్యత సదరు ప్రణయ భాస్కర్కు ఉంటుంది. తప్పకుండా నోటీసులు వస్తాయి. వచ్చే వరకు కాస్త వెయిట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా న్యాయస్థానంలో న్యాయం దక్కుతుంది. ఒకవేళ న్యాయం మీ వైపు ఉంటే తప్పకుండా న్యాయం మీకే వస్తుంది. కాదు మేము చూపించి తప్పు చేశారని మేము రుజువు చేయగలిగితే దానికి పూర్తి బాధ్యతలు పొందాల్సిన ఆవశ్యకత ఉంటుంది. పూర్తి బాధ్యత మీదేనని తెలియజేస్తూ నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ దీనిపైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని వేసి పోరాటం చేయబోతుందని ప్రజలందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you. ప్రజాపాలన సమృద్ధిగా సాగాలంటే అవినీతి పరులు రాజ్యమేలకూడదు. ఒక విజ్ఞానవంతుడి మౌనం దేశాన్ని నష్టం కలిగిస్తుందన్న పెద్దల మాటను ఏకీభవిస్తూ విజ్ఞులైన ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మీకు జరిగిన అన్యాయాలను తెలియజేస్తే మీతో పాటు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ముందుకు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you so much. Thank. గ్రంథాలయానికి ఎక్కడ ల్యాండ్ శాంక్షన్ అయింది, ఆ ల్యాండ్ శాంక్షన్ దగ్గర అసలు బిల్డింగే లేదు, కట్టలేదు, కానీ దానికి ఎక్కువ ఇది శాంక్షన్ అయిందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఫైల్ ఆదే మొత్తం టోటల్ ఫైల్. ఆయన నమస్కారం మేడం గారు, సర్పంచ్ గారు, పంచాయతీ
పంచాయతీ నుంచి అండి. పంచాయతీ అంటే గ్రంథాలయం సెస్ వసూలు చేస్తారు.
High court పిటిషన్.
sanction అయింది కానీ అది కట్టలేదు కదా, అప్పుడు కట్టినట్టు ఉందిరా.
హైకోర్టు పిటిషన్ సార్, చైర్మన్ గారు, గ్రంథాలయం పంచాయతీ నుంచి సెస్ వసూలు చేస్తారు. అంతేగాని గ్రంథాలయంకి ఫండ్ అయితే ఇది పంచాయతీ గ్రంథాలయం
గ్రంథాలయం ఉందా? ఈ ఊరు గ్రంథాలయం ఉందా?
లేదు.
కానీ గ్రంథాలయం ఉన్నట్టు ఎందుకు చూపిస్తున్నారు?
అంటే చైర్మన్ గారు చెప్పింది ఏంటంటే ఒక సైట్లోనే గ్రంథాలు కన్స్ట్రక్షన్ చేసినట్టు దాని మీద డబ్బులు డ్రా చేసినట్టు తీసేస్తారు.
చూపిస్తున్నారు.
పంచాయతీ
ఎక్కడుంది గ్రంథాలయం అనేది ఒకసారి చూడాలి. మేము వచ్చాం. యాక్చువల్ గ్రంథాలయం అసలు ఉందా లేదా?
పంచాయతీ పంచాయతీ.
దానికి అవును కాదు అని రెండు సమాధానాలు
గవర్నమెంట్ వాడికి మీరు రాసామండి. మేము ఇలా వచ్చాం, 20 మంది వచ్చాము.
అవును కాదు అని సమాధానం కోసం.
గవర్నమెంట్ వాడికి మీరు రాసామండి. మేము ఇలా వచ్చాం, 20 మంది వచ్చాము. మేము 20 మంది వచ్చాము రోడ్డు మీద కాదు.